సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు వంద శాతం శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో తాజాగా జరుగుతున్నటువంటి సంఘటనలపైన కేంద్రానికి విన్నవించేందుకు ఢిల్లీకి బయలుదేరుతున్నారు ys jagan. అక్కడ ఆందోళన చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇంకొక కీలక వ్యాఖ్య చేశారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. అలాంటి పరిస్థితి ఉందా? ఎందుకు అంతగా రియాక్ట్ అయ్యారు ys jagan అనే దానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ys jagan గారు రియాక్ట్ అయినటువంటి విధానాన్ని నిన్న చూస్తే నిజంగానే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టేంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా?
ఒకటి అది చెప్పే ముందర ఇలాంటి ఘటనలు జరగడం అయితే ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి ఎంత త్వరగా నియంత్రించగలిగితే అంత మంచిది. తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా రాజకీయ కోణంలో మనం చూడాల్సినటువంటి అంశాలు. ఇప్పుడు రాష్ట్రపతి పాలన విధించేంత స్థాయిలో ఉందా అంటే గతంలో కూడా ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అనేక సంఘటనలు, అనేక సందర్భాలు, అనేక విషయాలు జరిగినాయి. ఇప్పుడు అవే వరుస పెట్టి సోషల్ మీడియాలో ఒక ఒక వార్ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి నిన్న ఏం మాట్లాడారో దానికి కొనసాగింపుగా ఇది విద్వేషం కాదా అని. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభల దగ్గర ప్రతిపక్ష నేతల చిత్రాలను పెట్టి, వాళ్ళ కార్టూన్లు పెట్టి, క్యారికేచర్స్ పెట్టి, ఎగిరెగిరి తన్నేటువంటి దృశ్యాలు పెట్టి దాని నుంచి ఏ మెసేజ్ ఇచ్చారు? అది అఫీషియల్ ప్రోగ్రాం కదా.
అవును.
ఇప్పుడు ఎవరో ఇద్దరు రౌడీ షీటర్లు రోడ్డు మీద కొట్టుకొని చచ్చి ఉండొచ్చు. సో అంతవరకే అది. నిజంగా వాళ్ళకి రాజకీయ పార్టీలో వాళ్ళకు ఉండేటువంటి ప్రాధాన్యం ఏంటి, వాళ్ళ నాయకత్వానికి కానీ వాళ్ళ స్థానం ఏంటి అనేది అది సెకండరీ. బట్ అక్కడ జరిగినటువంటి ఘటనలు అలానే చూడాలి. ఎందుకంటే జిల్లా ఎస్పీ చెప్పినటువంటి స్టేట్మెంట్ చాలా క్లియర్గా ఉంది.
అవును.
అది వ్యక్తిగతమైనటువంటి కక్షల ద్వారా జరిగినటువంటి అంశం అన్నారు. పోలీసులు ఏది ఇస్తారో అది అఫీషియల్ రికార్డు కదా.
అవును.
ఇప్పటివరకు పోలీసులు ఏం చెప్పాల, మిగతా అంతా వీళ్ళకి వీళ్ళు ట్రోల్ చేస్తున్నటువంటి వ్యవహారాలే. రెండో దా దానికి ఎక్స్టెన్షన్గా ఇవాళ ఒకరిద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా కామెంట్ చేశారు, గంజాయి తాగి ఒకరినొకరు పొడుచుకున్నారు, ఒకరినొకరు కొట్టుకొని అది ముదిరి ఒకరిని కొట్టబోయి ఇంకొకరిని నరికాడని చెప్పని ఒకటి వస్తుంది. సో ఏది క్లారిటీ అనేది ఖచ్చితంగా ఎంక్వైరీలో తేలుతుంది. కానీ
కానీ నిన్న జగన్ గారు ఒక ఫోటో చూపించి టీడీపీ కార్య టీడీపీ నేతలకి ఉన్నటువంటి సంబంధాలు ఇదిగో ప్రూఫ్ అంటూ కూడా ఆయన కొన్ని ఫోటోలు చూపించారు.
సో అప్పుడు ఇంకా కోర్టులు ఎందుకు విచారణ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు జడ్జిమెంట్లు ఇవ్వచ్చుగా, ఆయన జడ్జి జడ్జిలాగా రాసేయచ్చు కదా, ఆయన కేసులకి ఆయనే రాసుకోవచ్చు, అందరి కేసులకి అందరి తలరాతలు ఆయన రాసేయచ్చు, ఎవరు ఏదంటే అది కూడా అనుకో. అది కూడా సోషల్ మీడియాలో ఒక ట్రోల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారితో, భారతి గారితో, అలాగే అవినాష్ రెడ్డి గారితో ఫోటోలు దిగినటువంటి వివేక హత్య కేసులో కీలకమైనటువంటి వ్యక్తుల ఫోటోలు చూపించి మరి దీనికి సమాధానం ఏం చెప్తావు సమాధానం అనేటువంటి క్వశ్చన్ ట్రోల్ చేస్తున్నారు. సో దొందు దొందు అనే రీతిలో వ్యవహరిస్తే మనం ఏం చెప్తాం? ఇప్పుడు ఒకటి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఇప్పుడు జరిగినటువంటి సంఘటనని ఏ కోణంలో చూడాలి.
అవును.
వరుసగా ఒక నాలుగైదు సంఘటనలు జరిగినాయి. ఆడపిల్లల మీద జరిగినటువంటి దాడులు కావచ్చు, అలాగే ఈ రాజకీయపరమైనటువంటి ఘర్షణలు కావచ్చు, ఇవి లాస్ట్ టైం ఎలక్షన్స్ అయిన వెంటనే కూడా జరిగినాయి. అసలు పోలింగ్ అయిన వెంటనే జరిగినాయి కదా మొన్న.
అవును.
పోలింగ్ అయిన వెంటనే ఇప్పుడు పులివర్తి నానిని ఎందుకు కొట్టారు, దాని మీద ఎఫ్ఐఆర్ కంప్లీట్ అయింది, అతను చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పైన కేసు ఫైల్ అయింది, అతను అరెస్ట్ చేస్తారేమో అని చెప్పారు ముందస్తు బెయిల్ కోసం ఇవాళ ఆయన కోర్టులో పిటిషన్ వేశాడు. కొంతమంది వైసీపీ అనుకూలమైనటువంటి వ్యక్తులు సోషల్ మీడియాలో ఎలాంటి కామెంట్స్ చేశారు, శ్రీ శ్రీరెడ్డి లాంటి వాళ్ళు నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చినాక దబిడి దిబిడి అన్నారు కదా, ఇది రివర్స్ అయింది ఇప్పుడు.
అవును.
ఒకవేళ అలానే అనుకుంటే, ఒకవేళ రాజకీయ కక్ష సాధింపులు జరుగుతున్నాయంటే ఇటు బాద్దాం అనుకున్నది బాధించుకునే పరిస్థితి వచ్చింది అనుకోవాలి.
అవును.
సో అవన్నీ కూడా వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకునేటువంటి వ్యవహారాలు. కానీ ఒకటి న్యూట్రల్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇవాళ జనసేన పార్టీ నాయకుడు నాగబాబు కూడా ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒక లిస్ట్ రిలీజ్ ఒక లిస్ట్ చదివాడు ఆయన. వాళ్ళు ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా జరిగినాయి. ఆ రోజు ఎందుకు మీరు డిమాండ్ చేయలేదు రాష్ట్రపతి పాలన పెట్టాలని? ఆ రోజు అసలు ప్రతిపక్షాలను బయటకు వచ్చే పరిస్థితి కూడా కల్పించలేదు కదా, దీనికి సమాధానం ఏం చెప్తారని కొన్ని ఇన్సిడెంట్స్ ఆయన పేర్కొన్నాడు. అవి జెన్యున్గా జరిగినటువంటివే కదా.
అవును.
కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ వరుసగా ఆయన చెప్పినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ జరిగినవే.
అవును.
ఇవన్నీ ఒక సాకుగా చూపించి ఫైనల్గా మీ ఢిల్లీ చెలో యాత్ర ఎందుకు అంటే అసెంబ్లీ సమావేశాలు డుమ్మా కొట్టడానికి అనేది ఆయన ఇచ్చిన కన్క్లూజన్. సో అప్పుడు ఎలా చూడాలి మనం? రాజకీయ పార్టీల నాయకులు ఇస్తున్నటువంటివి ఇటు వీళ్ళ వర్షన్ వినిపిస్తున్నారు, అటు వాళ్ళ వర్షన్ వినిపిస్తున్నారు. సోషల్ మీడియా జోలికి వెళ్తే అసలు సోషల్ మీడియా మొత్తం ఠారెత్తిపోతుంది.
అవును.
అంతసేపు ఆ నరికే వీడియోలు తప్పితే వేరే ఏమీ కనపట్లేదు అందులో. వేరే అసలు వేరే వార్తలు, వేరే న్యూస్, వేరే అంశాలు లేనట్టుగా రాష్ట్రానికి పెట్టినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలాగా దాన్ని ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వాళ్ళు ఎవరైనా కానీ, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకునే వాళ్ళు ఎవరైనా కానీ పర్యవసానాలను ఎదుర్కోవాల్సిందే.
అవును.
కాబట్టి ఆ బాధ్యులైనటువంటి వ్యక్తులపైన ఖచ్చితంగా చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి చర్యల్ని తీసుకోవాల్సిందే, దానికి అందరూ సహకరించాల్సిందే. అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, మీకు పదిహేను వేలు ఇస్తున్నారు, మీకు పదిహేను వేలు ఇస్తున్నారు, అది కాదు కదా కంటెస్ట్. ఇప్పుడు మూడు వేల మంది రైతులు చనిపోయారు, కౌలు రైతులు చనిపోయారు. pawan kalyan వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఓదార్పు చేశాడు. ఓదార్పు చేయాలనుకుంటే సో అది కదా మెథడ్.
అవును.
అంతకు ముందర జ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకు కూడా లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేసి మాట్లాడొచ్చారు. ఈరోజు చేసింది రాజకీయమా పరామర్శ, ఈ రెండింటిలోనే ఒక పెద్ద కాన్ఫ్లిక్ట్ ఉందనేది చర్చ నడుస్తుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నలభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు అన్నీ ఒకేసారి మారిపోవు. అధికారులే సహకరించినటువంటి పరిస్థితి ఉంది ప్రభుత్వానికి, కానీ వరుస పెట్టి బదిలీలు చేస్తా నడుస్తుంది.
అవును.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకేసారి రాజకీయ విమర్శలు, లేదంటే రాజ్యాంగ హననం జరిగిపోతుంది అని, అంతకంటే దుర్మార్గమైన హననాలు జరిగినాయి. కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తే, అంటే హత్యలంటే మనుషుల్ని చంపడాలు ఒకటే కాదు, చట్టపరంగా రాజ్యాంగం నూట డెబ్బై ఎనిమిది సార్లు సుప్రీంకోర్టు కోర్టులు వివిధ సందర్భాల్లో అప్పటి ప్రభుత్వానికి హెచ్చరికలు ఇచ్చినా, మొట్టికాయలు వేసినా, మేము తీసుకున్న నిర్ణయం మాదే, మేము పట్టుకున్న కుందేళ్ళకి ఇంకా మూడే కాళ్ళు అనేటువంటి రీతిలో వ్యవహరిస్తే అది కూడా రాజ్యాంగాన్ని అవహేళన చేయడం, అది కూడా రాజ్యాంగాన్ని కించపరచడం కిందకే వస్తుంది.
పశ్చిమ బెంగాల్లో కూడా అటు ఎన్నికల తర్వాత ఇలాంటి ఇంత ఇంతకు మించిన ఘర్షణ వాతావరణం అక్కడ చోటు చేసుకున్నాయి. బట్ అప్పుడు కూడా ఇలాంటి డిసిజన్ అక్కడ బీజేపీ తీసుకోలేదు. కేంద్రంలో ఆందోళన చేయడమో లేకుంటే ఇంకేమైనా చేయడం దాన్ని ఫేస్ చేసింది. ఇక్కడ ఒకే ఇన్సిడెంట్ని అది ఎలా జరిగిందనే విషయం పక్కన పెడితే ఒకే ఇన్సిడెంట్ తోటి జగన్ గారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏమన్నా పొలిటికల్ స్ట్రాటజీ ఉందనుకోవచ్చా దీంట్లో?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ పరిపక్వత లేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకని అంత పెద్ద పదం ఉపయోగించాల్సి వస్తుందంటే, ఆయన ఒక లిస్టు రాశాడు. ముప్పై రెండు హత్యలు జరిగినాయి, ముప్పై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు, ముప్పై ఐదు అటెంప్టివ్ మర్డర్స్ జరిగినాయి, అలాగే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం జరిగినాయి, మొత్తం వెయ్యి యాభై ఇన్సిడెంట్స్ జరిగినాయి అని ఒక లిస్ట్ చెప్పారు ఆయన. ఓకే, అదంతా ఓకే. కానీ బై పాలసీ వైజ్ ఇక్కడ ఆంధ్రప్రదేశే కాదు, జాతీయ రాజకీయాల్లో మనం చూడాల్సింది ఏంటంటే, ఎన్డీఏ ప్రభుత్వం కానీ బీజేపీ కానీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రపతి పాలన విధించినటువంటి రాష్ట్రాలు చాలా తక్కువ ఉన్నాయి, కాశ్మీర్ లాంటివి మినహా. ఎందుకు అంటే పాలసీ వైజ్గా బీజేపీ రాష్ట్రపతి పాలన విధించాలంటే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ని ఉపయోగించాలి. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ని ఉపయోగించడానికి బీజేపీ వ్యతిరేకం. అందుకని ఎక్కడ రాష్ట్రపతి పాలన విధించినటువంటి సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి గత పదేళ్లలో.
అవును
కాంగ్రెస్ పార్టీ దాన్ని దుర్వినియోగం చేసిందనే దాని మీదే వాళ్ళు ముప్పై ఏళ్ళు పోరాడారు. సో అందుకని అసలు రాష్ట్రపతి పాలన అనేది అసాధ్యమైనటువంటి ప్రస్తావన. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రపతి పాలన విధించమని అడగడంలో అసలు అర్థమే లేదని చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు.
అవును
సో ఇన్సిడెంట్లు జరిగి రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయి, అతలాకుతలం అయిపోయి, లేదంటే ఒకరితో ఒకరు బయటకు వచ్చి మాట్లాడుకునేటువంటి వాతావరణం కూడా లేదు, రాష్ట్రం అంతా కర్ఫ్యూ వాతావరణం ఉందంటే అప్పుడేమన్నా ఆలోచించడానికి అవకాశం ఉండొచ్చేమో. కానీ రాజకీయపరమైనటువంటి రగడకి, రాజకీయపరమైనటువంటి సంక్షోభాలకి రాష్ట్రపతి పాలన విధించడం అనేది అసాధ్యమైనటువంటి అంశం. Last time Chandrababu Naidu arrest అప్పుడు కూడా రాష్ట్రపతికి వెళ్ళి చెప్పుకున్నారు, హోమ్ మినిస్టర్ని వెళ్ళి కలిశారు. సో ఇవన్నీ జరుగుతాయి.
అవును
ఏంటంటే ఆ ఆ విషయాలు వినడం ద్వారా వాటిని ఖచ్చితంగా పరిశీలిస్తారు. వాస్తవాలు ఏంటనేది అధికారులే నివేదికలు అడుగుతారు, రాష్ట్ర డీజీపీని అడుగుతారు, చీఫ్ సెక్రటరీని అడుగుతారు, సంబంధిత ఎస్పీలతో మాట్లాడతారు, కలెక్టర్లతో మాట్లాడతారు. సో దానికి ఏ విధంగా సమస్యను పరిష్కరించాలో చూస్తారు. రాష్ట్రపతి పాలన ఎందుకు విధిస్తారు?
అవును
జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది ఎలా ఉందంటే, ఇమీడియట్గా రాష్ట్రపతి పాలన విధించేసి ప్రభుత్వం రద్దు చేయండి, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి, ఈసారి నేనే గెలుస్తాను అన్నట్టుగా ఉంది. కాబట్టి అది మెచ్యూరిటీ లేని రాజకీయం. ఆయన సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు. అంత ముందర కూడా అసెంబ్లీకి సంబంధించి లెటర్ రాశారు, మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి, పార్లమెంట్లో వాళ్ళు ఉన్నారు, అంతకుముందర వీళ్ళు ఉన్నారు, ఇవన్నీ అన్ని అబద్ధాలే ఉన్నాయి అందులో.
అవును
అంటే క్లారిటీ లేనటువంటి మాటలు, కనీసం ఫ్యాక్చువల్ చెక్ కూడా చేసుకోకుండా మాట్లాడేటువంటి కామెంట్స్ లాగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సందర్భం.
ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, ప్రభుత్వాలు మారినప్పుడు ఉద్దేశపూరితంగా ఒక అలజడి సృష్టించడం కోసం కొన్ని సంఘటనలను ప్రేరేపించేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు.
అవును.
ఆ ఘటనలు ఎందుకు జరిగినాయి అనేటువంటి వివరాలను బయటికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగం పైన, అధికార యంత్రాంగం పైన ఉంది. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం పార్టీల శ్రేణులకు కూడా ఉంది. ఎందుకంటే ఒక ఎవరు ఊహించినంత అప్రతిహత విజయం ఒకవైపు కనిపిస్తుంది, ఎవరు ఊహించినంత ఘోర పరాభవం ఇంకోవైపు కనిపిస్తుంది. కాబట్టి ఏది ఎటు జరిగినా కానీ ఎవరి మీద ఎవరు బురద రాయడానికి ప్రయత్నిస్తున్నారు అనేది ఎవరు తేల్చుకోలేనటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఒక క్లారిటీ తీసుకోవాల్సింది ఏంటంటే, రాజకీయ పార్టీలని రాజకీయంగానే చూద్దాము, కానీ జరుగుతున్నటువంటి సంఘటనలను మాత్రం సమాజ పరిరక్షణలో భాగంగా, శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఏ విధంగా నివారించాలో చూద్దాం. ఆ విధంగా వెళ్తే ముందుకు ఉపయోగం ఉంటుంది. అలా కాకుండా ఇదే సమస్యల్ని అసెంబ్లీలో చాలా గట్టిగా మాట్లాడవచ్చు.
అవును.
పదకొండు మంది సభ్యులు ఉన్నంత మాత్రాన వైఎస్ఆర్సీపీ తన గొంతు వినిపించలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమీ లేదు.
అవును.
పోరాడొచ్చు, అసెంబ్లీలో ఖచ్చితంగా పోరాడొచ్చు, అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయొచ్చు, అవసరమైతే అసెంబ్లీలో డెమాన్స్ట్రేషన్ చేయొచ్చు. ఇద్దరే కదా పార్లమెంట్ సభ్యులు ఉంది తెలంగాణ తీసుకురావడానికి, ఇద్దరే పార్లమెంట్ సభ్యులు ఉండి తెలంగాణలో ప్లకార్డులు పట్టుకొని కూర్చున్నారు కదా.
అవును అవును.
ప్రతిరోజు గాంధీ విగ్రహం ముందర ధర్నాలు చేశారు కదా, ఇద్దరు సభ్యులే.
అవును.
ఇక్కడ పదకొండు మంది ఉన్నారు కదా. సో ఆ రకంగా చూస్తే పెద్ద నంబరే కదా. అక్కడ ఐదు వందల నలభై మూడు మందిలో ఇద్దరు సభ్యులు, ఇక్కడ నూట డెబ్బై ఐదు మందిలో పదకొండు మంది ఉన్నారు కదా.
అవును.
కాబట్టి పోరాట పందా అనేది ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. రద్దు చేయడం ద్వారానో రాష్ట్రపతి పాలన విధించడం ద్వారానో మళ్ళీ ఎన్నికలు వస్తాయి అనుకోవడం అది అపోహ, అవివేకం. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిలో ఇలాంటి నిర్ణయాలు అసలు తీసుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలాంటి పోరాట పందాన్ని ఎంచుకోవాలో దాని మీద ఆలోచించాలి. కానీ జరిగిన ఘటనల్ని మొత్తం రాష్ట్రం మొత్తానికి ఆపాదించి, ఎందుకంటే ఎన్నికలు అనేటువంటి ప్రకటన వచ్చిన రోజు నుంచి అటు పల్నాడు, రాయలసీమలో కొన్ని జిల్లాలు అలా రగులుతూనే ఉన్నాయి.
అవును.
సో దానికి కారణం ఏంటనే దాని మూలాల మీద మనం డిస్కస్ చేస్తే అది ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ అవుతుంది. సో దాన్ని రాష్ట్రం మొత్తానికి ఆపాదించేటువంటి ప్రయత్నం చేయడం ఖచ్చితంగా నేరం అవుతుంది. అది ఇప్పుడు జరిగినటువంటి సంఘటన ఇద్దరు వ్యక్తులు వ్యక్తిగత కక్షలకు సంబంధించింది. రెండేళ్ల క్రితం వాళ్ళ మధ్య వచ్చినటువంటి గొడవలతో వాళ్ళు పార్టీలు మారారా, జెండాలు మార్చుకున్నారా, వాళ్ళు వాళ్ళు ఏం కొట్టుకున్నారా అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది.
అవును.
ఒకరినొకరు నరకడం అనేది ఏ రకంగా చూసినా కానీ ప్రజాస్వామ్య దేశంలో అది తప్పు. సో దాని మీద చర్యలు ఎలా తీసుకోవాలో చూడాలి. కానీ మళ్ళీ మా పార్టీ వాళ్ళని చంపారు, మీ పార్టీ వాళ్ళు చంపారు అనేటువంటి చర్చ అసందర్భమైనటువంటి చర్చ. రాజకీయ పోరాటాలను మానేసి కేవలం ఒక నియంతృత్వ ధోరణిలో రద్దు చేసేస్తే నాకు అవకాశం వస్తుంది, లేదా రద్దు చేసేస్తే మళ్ళీ ఇంకోసారి ఎన్నికలు వస్తాయి అనేటువంటి అపోహతో చేసేటువంటి రాజకీయం ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికీ కూడా ప్రజల మన్ననలు పొందేటువంటి అవకాశం అయితే లేదు. అదే నాగబాబు గారు కూడా చాలా క్లియర్గా కొన్ని ఇన్సిడెంట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పారు. ఆ పాయింట్స్ వైజ్గా వీటికి మీరు సమాధానాలు చెప్పండి, లేదా వీళ్ళందరినీ కూడా ముందు మీరు పరామర్శించండి, ఈ పరామర్శ తర్వాత మీరు ఆ పరామర్శలు చేయండి అని అడుగుతున్నారు.
అదే.
సో దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అలానే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, వీళ్ళు వచ్చి ఫోటో దిగినంత మాత్రాన మీరు వీళ్ళ వీళ్ళు కూడా బాధ్యత వహించాలన్నారు కదా, మరి అక్కడ హంతకులను సిబిఐ చెప్తున్నటువంటి వ్యక్తులందరూ మీతో ఫోటోలు దిగారు, దీనికి సమాధానం ఏం చెప్తారంటున్నారు.
అవును.
సో వాటికి ఆన్సర్స్ చెప్పాలి కదా. ఎలా ఉందంటే ఎటు తిప్పి తిప్పినా కానీ నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టుగా మొన్నటి వరకు ఆయన చంద్రబాబు నాయుడు మీద పెట్టి తెలుగుదేశం పార్టీ చేసింది తెలుగుదేశం పార్టీ చేసింది అని చెప్పి పాట పాడారు.
ఇప్పుడు ఇక్కడ చూస్తే ఏంటంటే మీరు చేసిన తప్పు కానప్పుడు మేము చేసిన తప్పు ఎలా అవుతుంది అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నారు.
అవును
సో ప్రజలు విజ్ఞతతో ఆలోచిస్తారు. ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే కేవలం ఈ రద్దుల ద్వారానో రాష్ట్రపతి పాలన ద్వారానో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఢిల్లీ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, అసలు ముందు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇస్తారా, అది ఇంపార్టెంట్.
అవును
ప్రధానమంత్రి ఒక పెద్ద లెటర్ రాసి అన్ని వివరాలు అందులో చెప్పి మీ అపాయింట్మెంట్ ఇస్తే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు. అన్ని వివరించినాక అపాయింట్మెంట్ ఎక్కడ ఇస్తారు?
అవును
సో ఏ విధంగా ఉండదు ఢిల్లీ ఒకవేళ వెళ్తే నిజంగానే పూర్తిగా అసెంబ్లీని బాయ్కాట్ చేస్తారా? ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలు, ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. మొదటి అసెంబ్లీ సెషన్కి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు, మళ్ళీ లేరు అనేటువంటి అభిప్రాయం ఉంది.
అవును
రెండో సెషన్కి ఇది బడ్జెట్ సెషను. సో ఇప్పుడు ఒకవేళ రాష్ట్రంలో నరమేధం జరుగుతూ ఉంటే కనుక అక్కడ నిలదీయాల్సింది పోయింది, ఢిల్లీలో వెళ్ళి అక్కడ ఏం చేస్తారు చూడాలి.
అది. సో మొత్తానికి అది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు సంబంధించి ఢిల్లీకి వెళ్ళి ఆయన ఉద్యమం దిశగా పోరాటం చేసేటువంటి దిశగా ys jagan తీసుకునేటువంటి నిర్ణయం పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా రాష్ట్రపతి పాలన విధించాలని చేసినటువంటి స్టేట్మెంట్ పైన కూడా అటు టీడీపీ జనసేన నుంచి కూడా కౌంటర్ కౌంటర్గా వాళ్ళు కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.